Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇలాగైతే ఆ జిల్లాలో ఈసారి వైసీపీ క్లీన్ స్వీప్ ఖాయమే. కొన్ని జిల్లాలలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఎందుకంటే గత 5 ఏళ్లలో అధికారం అనుభవించిన వారే ఇప్పుడు కూడా హవా కొనసాగిస్తున్నారు. అధినేత చంద్రబాబు సైతం వారినే ప్రోత్సహిస్తుండటంతో తలలు పట్టుకుంటున్నారు tdp నేతలు. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈ పరిస్థితి కనిపిస్తోంది. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో చలామణి అయిన వారే ఇప్పుడు కూడా ఆధిపత్యం ప్రదర్శిస్తుండటంతో తెలుగు తమ్ముళ్లకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. సుదీర్ఘ నిరీక్షణ వైసీపీపై పోరాటం చేయడంతో నెల్లూరు జిల్లాలో tdp కూటమి క్లీన్ స్వీప్ చేసింది. కానీ ఏం లాభం అన్నట్టు ఉంది వారి పరిస్థితి. వైసీపీ నుంచి tdp లో చేరిన వారితో వేగలేకపోతున్నారు, వారితో పోటీ పడలేకపోతున్నారు. ఏపీలో సింహపురి రాజకీయాలు వేరు. నెల్లూరు పెద్దారెడ్లు రాజకీయాలను శాసిస్తారు. రాష్ట్ర రాజకీయాలను బేరీజు వేసుకుని అడుగులు వేస్తారు. 2024కు ముందు వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా ఉండేవారు vemireddy prabhakar reddy. కానీ సడన్గా tdp లో చేరారు, నెల్లూరు ఎంపీ అయిపోయారు. అయితే ఇప్పుడు నెల్లూరు జిల్లాలో vemireddy prabhakar reddy మాట చెల్లుబాటు అవుతోంది. అధినేత చంద్రబాబు వద్ద మంచి పలుకుబడి ఉంది. అయితే వైసీపీలో ఉన్నప్పుడు తన అనుచరుడిగా ఉన్నారు roop kumar yadav. ఆయన అనిల్ కుమార్ యాదవ్కు స్వయానా బాబాయ్. కానీ అబ్బాయితో విభేదించి వేమిరెడ్డి వెంట నడిచారు roop kumar yadav. ఇప్పుడు వేమిరెడ్డి అండతో మైనింగ్ చేస్తున్నారు roop kumar yadav. ఇది ఎంతమాత్రం tdp నేతలకు మింగుడు పడడం లేదు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మైనింగ్ చేసింది కూడా వీరే. వారిపై పోరాటం చేశారు tdp నేతలు. ఇప్పుడు అధికారంలో మార్పు జరిగినా అదే నేతలు ఎప్పుడూ మైనింగ్ చేయడానికి జీర్ణించలేకపోతున్నారు. గూడూరులోని ఓ కంపెనీ దగ్గర స్క్రాప్ కింద నిల్వ చేసిన తెల్లరాయిని తరలించేందుకు అనుమతులు తీసుకున్నారు. ఈ విషయంలో కోట్లాది రూపాయలు చేతులు మారాయని తెలుస్తోంది. అయితే గతంలో వైసీపీలో ఉండేటప్పుడు tdp నేతలు సౌండ్ చేశారు. కానీ ఇప్పుడు మైనింగ్ చేస్తున్న నేతల పరపతిని చూసి బయటకు మాట్లాడలేకపోతున్నారు. వాస్తవానికి నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన జిల్లా. గత 2 సార్లు ఆ పార్టీ ఇక్కడ క్లీన్ స్వీప్ చేసినంత పనిచేసింది. కానీ 2024 ఎన్నికలకు వచ్చేసరికి సీన్ మారింది. దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు tdp లోకి రావడం. అయితే గెలుపు వరకు వారు ఓకే, కానీ ఇప్పుడు వారి వ్యవహార శైలి tdp పాత నేతలకు మింగుడు పడడం లేదు. దీంతో సింహపురి tdp లో విభేదాల పర్వం ప్రారంభమైంది. దీనిపై చంద్రబాబు దృష్టి పెట్టకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురైన పరిస్థితి tdp కి తప్పదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.